ఘనంగా గణేష్ నిమజ్జనం కార్యక్రమం రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గంలో పత్తిగుంటలో గణేష్ నిమజ్జన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకులు శ్రీధర్, మల్లేష్ యాదవ్, కవిత తదితరులు పాల్గొన్నారు. ట్రాఫిక్ జామ్ లేకుండా పోలీస్ సిబ్బంది సహకరించగా కమిటీ సభ్యుల సమన్వయంతో ఉత్సవం ఘనంగా నిర్వహించారని తెలిపారు.
రూపం ఈ రోజు మన సంస్కృతి కోసం, మన దేశం కోసం, ఈ హిందూ ధర్మం కోసం ఎంత పాటుపడుతున్నారో మనం చూడాలి. భక్తులారా, మనమందరం కూడా మన ఇళ్లలో మన పిల్లలకు కూడా తీర్చిదిద్దాలి. చిన్నగా ఉన్నప్పటి నుంచే వాళ్ళకు మన సంస్కృతి నేర్పియాలి, పూజా విధానం నేర్పియాలి, వాళ్ళకి హనుమాన్ చాలీసా చదివియాలి, గాయత్రి మంత్రం చదివియాలి. రోజు పొద్దున్న స్నానం చేసి ఫస్ట్ దేవుడికి దగ్గర పోయి పూజ చేస్తారా బిడ్డ అని వాళ్ళకు మనం నేర్పియాలి. మనం నేర్పించినప్పుడే వాళ్ళు నేర్చుకుంటారు. మనం పొద్దున్న లేస్తే ఈరోజు మరి ప్రపంచ దేశాలు ఎట్లుంటుండే, వాళ్ళ డ్రెస్ కానీ వాళ్ళ యొక్క చేష్టలు ఎట్లుంటుండే, కానీ వాళ్ళు మారి ఈరోజు మనల్ని అనుసరిస్తున్నారు, మన ధర్మాన్ని అనుసరిస్తున్నారు, మన వస్త్రధారణ అనుసరిస్తున్నారు వాళ్ళు. ఈరోజు మనమేమో మన వాళ్ళు ఉన్నటువంటి కొంతమంది మన దేశ సంస్కృతిని మనం తుచ్చాడుతున్నారు. మన దేశంలో ఉండి కూడా మన యొక్క సంస్కృతిని కొంతమంది విడనాడుతుంటే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి క్రిస్టియన్లు కానీ కొంతమంది ముస్లింలు కూడా మన హిందూ ధర్మం వైపు ఆకర్షితులు అవుతున్నారంటే మన ధర్మానికి ఉన్న నీతి నిజాయితీ ఎట్లుందో మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఈ రోజు రాబోయే రోజులలో మనం అందరం కూడా ఇటువంటి కార్యక్రమాలు, వినాయక నిమజ్జన కార్యక్రమాలు కానీ, దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు కానీ మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండి జరుపుకోవాలి. మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండాలని ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ భక్తులకు కూడా మరొకసారి స్వాగతం, సుస్వాగతం. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున, అలాగే రాజేంద్ర నగర్ గణేష్ ఉత్సవ సమితి అందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మా పోలీస్ సోదరులు, ఏసీపీ గారు, ట్రాఫిక్ ఏసీపీ గారు, అలాగే ల్యాండర్ ఏసీపీ గారు, సిఐలు, ఎస్ఐలు మరియు మున్సిపల్ సిబ్బంది కూడా పెద్ద ఎత్తున, అలాగే ఎలక్ట్రిసిటీ సిబ్బంది, ఎలక్ట్రిసిటీ అందరూ కూడా, ఎస్సీ గారు, ఎలక్ట్రిసిటీ ఏఈ గారు, ఎస్సీ గారు, మరి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. వారందరి సహకారంతో ఈ రోజు బ్రహ్మాండంగా, బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా ఈ యొక్క కార్యక్రమాలు జరుపుకుంటున్నాం, ఈ యొక్క ఉత్సవాలు జరుపుకుంటున్నాం. మా పోలీసు వాళ్ళతో పాటు మనం అందరం వాళ్ళకి సహకరించాలి. మనం అందరం కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. మనం వాళ్ళందరూ కూడా సహకరించినప్పుడే మన యొక్క కార్యక్రమాలు దిగ్విజయం విజయవంతం అవుతాయని కోరుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులకు అందరూ కూడా మరొక్కసారి పేరు పేరున భాగ్యనగర్ ఉత్సవ సమితి, అలాగే రాజేంద్ర గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షులు మా శ్రీధర్ తరఫున మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం చెప్తున్నాను. భారత్ మాతా కీ.